క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు శుభవందనములు. సెప్టెంబర్ 24వ తేదీ 2024వ సంవత్సరం మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యెషయా గ్రంథము 30వ అధ్యాయము 19వ వచనము. నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆమెన్. ప్రియమైన దేవుని పిల్లలారా, నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చువాడు కృపామయుడైన యేసునాథుడు. గాయపడిన గాయములను కట్టువాడు ఆయనే. హృదయము నొచ్చుకునే మాటల వలన అయితేనేమి, అస్వస్థతల వలన వచ్చిన శారీరక గాయములు అయితేనేమి, గాయములను కట్టువాడు, లేవనెత్తువాడు శిలువనాథుడైన యేసుక్రీస్తు ప్రభు. మన మొరలను ప్రార్థనలను విని లక్ష్యపెట్టి సంతోషమును శాంతిని మనకు చేకూర్చువాడు. తన ప్రభావము గల స్వరమును మనకు వినిపింపచేసి ఆదరణ ఇచ్చే మహిమగల ఆదరణకర్త. కావున నిబ్బరము కలిగి దేవుని యొక్క కరుణావాత్సల్యం చొప్పున ప్రార్థనలకు గొప్ప జవాబులు పొంది దీవింపబడుదము గాక. ఆమెన్. దేవునికి వందనాలు. God bless you. మరనాత.